నమస్తే, welcome to S T V news. కేంద్రంలో బిజెపిని ఓడించాలంటే కాంగ్రెస్ వల్లే సాధ్యమని, బీజేపీ రాజకీయ లబ్ధి కోసం ముస్లింలను విస్మరిస్తుందన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఢిల్లీలో బీజేపీపై రాహుల్ గాంధీ పోరాడుతున్నారన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు డబుల్ బెడ్రూమ్ సముదాయంలో మాజీ కౌన్సిలర్ కొల్లూరి భరత్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఖమ్మం ఎంపీ రఘురాం రెడ్డి, రాష్ట్ర sports authority chairman Shiva Sena Reddy, T G I I C chairperson Nirmala Jaggareddy పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ మైనారిటీలకు వ్యతిరేకమని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం సామాజిక న్యాయం, అన్ని కులాలు ఒకటే అన్నారు. కులం, మతం, అన్ని వర్గాల ప్రజలు శాంతియుతంగా బతకాలని కాంగ్రెస్ ఆకాంక్షిస్తుందన్నారు. బీఆర్ఎస్ కు ఓటేస్తే వృధా, కాంగ్రెస్ కు ఓటేస్తే ఢిల్లీలో బీజేపీపై పోరాడుతామన్నారు. కొల్లూరు ఫేజ్ టూలోని ప్రతి సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో ఒకటి నాలుగు రెండు మూడు సున్నా కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే అరవై ఏడు వేల మందికి కొత్త రేషన్ కార్డులను ఇచ్చామన్నారు. కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఫేజ్ రెండులో వారంలోపే పది రేషన్ షాపులను మంజూరు చేశామన్నారు. బకాయి ఉన్న రెండు కోట్ల నలభై లక్షల వాటర్ బిల్స్ ను ప్రభుత్వమే భరించేలా ప్రయత్నిస్తామన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో సన్నబియ్యం ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా నిలిచిందన్నారు. జూబ్లీహిల్స్ లో ఈ నెల పదకొండున జరిగే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి బీసీ బిడ్డ నవీన్ యాదవ్ కోటేసి గెలిపించండి అన్నారు. మైనారిటీల సంక్షేమం కోసం కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పారు.
నుంచి ఈ ఏరియాలోనే భూపతి రెడ్డి గారితో, సత్యనారాయణ రెడ్డి గారితో ఇక్కడనే ఉంటున్నాము. ఇక్కడి విషయాలు, ఇక్కడి లోట్లు ప్రతి బ్లాక్ నుంచి ముందుకొచ్చి వారి ప్రాబ్లమ్స్ చెప్పుకుంటుంటే కొంతవరకు సాల్వ్ చేయగలుగుతున్నాం అన్నమాట. అంబులెన్సెస్ ఇప్పుడే చెప్పారు, ambulances, police out post, phase టూలో అవుట్ పోస్టు పెట్టినాక నిన్న ఫేజ్ వన్లో కూడా కావాలంటే ఆడికి కూడా పంపామన్నమాట. బస్ సర్వీస్ లేకుండే బస్ సర్వీస్ కూడా లోపలికి వచ్చేటట్టు చేశామన్నమాట. లైట్లు, కొన్ని లైట్లు పనిచేస్తలేదన్నమాట. కమిషనర్ గారిని పిలిచి నిన్న అధికారులతో పూర్తి స్థాయిగా ఒక మీటింగ్ పెట్టుకొని వాడవాడ తిరిగి ఎక్కడైతే లోట్లు ఉన్నాయో అవి చూసి శానిటేషన్ కానివ్వండి, వాటర్ పైప్ బ్రేకేజ్ కానివ్వండి, ఈ చిన్న చిన్న విషయాలు, ఇబ్బంది పడే విషయాలు అన్నీ రిపేర్ చేయాలని చెప్పామన్నమాట. డిఈ గారు కూడా ఇక్కడనే ఉండే, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇక్కడనే ఉండే, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడనే ఉండే అనమాట. అదేవిధంగా యాక్సిడెంట్స్ చాలా అవుతున్నాయి అని చెప్పారనమాట. మెయిన్ రోడ్ కానీ సైడ్ రోడ్ కానీ వెహికల్స్ చాలా వేగంగా పోతున్నాయని చెప్పే వరకు ఇమీడియట్ డిసిషన్ తీసుకొని ఇవాళ రాత్రి రాత్రికే స్పీడ్ బ్రేకర్స్ పెడుతున్నారనమాట. ఇటుపక్క స్పీడ్ బ్రేకర్సు, వెనక పక్క స్పీడ్ బ్రేకర్సు, ఫేజ్ వన్లో కూడా స్పీడ్ బ్రేకర్స్ అన్నమాట. మీరు కబరిస్తాన్ అడిగారు బెరియల్ గ్రౌండ్, దాన్ని కూడా ఎల్లుండి వరకు ఫెన్సింగ్ పూర్తి స్థాయిగా ఫెన్సింగ్ అయిపోతుంది అనమాట. క్లీనింగ్ ఆల్రెడీ అయిపోయింది అనమాట. బస్తీ దవాఖానకి అక్కడ కూడా ఫేజ్ వన్ కూడా అడిగారు, వాళ్ళకు సిబ్బంది కావాలనేది. రియర్ సైడ్ రోడ్ రిపేర్ కావాలని చెప్పారు, అది మున్సిపాలిటీ చెప్పాను. ఆడ స్ట్రీట్ లైటింగ్ కూడా పెట్టాలని చెప్పాను, అది కూడా చేస్తారు. సీసీ కెమెరాస్ కూడా మీ దగ్గర కొన్ని పనిచేస్తలేదని చెప్పారనమాట. వాటికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సీసీ కెమెరాస్ అన్ని పనిచేయాలని వాటికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. శానిటేషన్ బాగలేదని ఒక కంప్లైంట్ వచ్చిందనమాట. అది కూడా కమిషనర్ గారితో మాట్లాడి సిబ్బంది ఎక్కువ చేసి దీన్ని క్లీనింగ్ పెట్టమని చెప్పామన్నమాట. పేమెంట్స్ మీ దగ్గరకు వచ్చే వరకు భారం చాలా పెద్ద భారం పడుతుంది అనమాట. ఏది వాటర్ బిల్లు, కరెంట్ బిల్లు. అయితే ఫేజ్ టూలో ఒక రిక్వెస్ట్ వచ్చింది నిన్న అందరి దగ్గర నుంచి, కలెక్ట్ చేసి పే చేసే వరకు టైం పడుతుంది, మాకు దీనికి ఎక్స్టెన్షన్ ఇవ్వాలని చెప్పారనమాట. అది కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. వాళ్ళ మీద ప్రెషర్ పెట్టొద్దు, ఎప్పుడైనా వాళ్ళు కట్టినప్పుడు తీసుకోండి అని చెప్పామన్నమాట. ఆ ప్రెషర్ రాకుండా అనమాట. మేము ఇక్కడే ఉంటాం. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ కానీ కానివ్వకండి. నా మిత్రుడు ఇప్పుడే చెప్పాడు, తమ్ముడు ఎక్కడో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ బిల్డింగ్లు కట్టి ఇక్కడ ఉండమంటున్నారు. బిల్డింగ్లు కడితే అదొకటే కాదు కదా, దీనికి వసతులు కూడా ఉండాలి. వసతులు లేకుండా
थोड़ी देर तेलुगु में बात करता हूं। पहली बात यह है कि आज यहाँ आके मुझे बहुत खुशी हुई आपसे, आप लोगों के साथ कुछ समय गुजरना। आपकी मैं कॉम्प्लेक्स घूमा हूं और थोड़ी बहुत आपकी समस्याएं समझ चुका हूं। ఎంతమంది ఉంటారు మొత్తం ఇక్కడ మొత్తం కాంప్లెక్స్ లో? How many flats? ఎన్ని ఫ్లాట్స్? Sixteen thousand flat.
Sixteen thousand flats. మొత్తం జనాభా ఎంతమంది ఉంటారు?
మూడు వేల చిల్లర.
ఆ? మరి ఎనభై వేలు మంది ఉంటే ఈ Kolluru phase one, phase two, two bedroom flats లా నా వ్యక్తిగత అభిప్రాయం కూడా और मैं जो सोचता हूं, आप जो चीजें आप पूछ रहे हैं, आप जो समस्याएं हमारी दृष्टि को लेके आए, बहुत बहुत जेन्युइन है। ये करना हमारी फर्ज है और जरूर हम तीन साल और गवर्नमेंट में है, तीन साल हमारी गवर्नमेंट और है। जरूर जो आप आप लोगों ने जो चीज पूछे हैं, इश्यूज हमारे दृष्टि के लेके आए हैं, हम जरूर करेंगे। हमारे एमपी साहब रघुराम रेड्डी साहब बहुत सिंसियर आदमी है। आप लोग शायद उनको नहीं बाल जा, जानते हैं, वो खम्मम के एमपी है। वो मैं उनको रिक्वेस्ट करूंगा कि ये इश्यूज आज इन्होंने जो उठाया है, మీరు అది మాతో ఫాలో అప్ చేయండి, తప్పనిసరిగా ప్రభుత్వంలో చేయిస్తా అని చెప్పి కూడా నేను మీకు మాటిస్తున్నా. అదేవిధంగా నా తమ్ముడు శివసేన రెడ్డి గతంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆయన ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్. ఆయన ఆయన ఆహ్వానానికి మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. తప్పనిసరిగా శివసేన ఇప్పుడు ఈరోజు వచ్చినాం మనం పోయినాం అనే విధంగా ఉండకూడదు. ఏ ఇష్యూస్ అయితే వాళ్ళు రేజ్ చేసిండ్రో తప్పనిసరిగా అది పరిష్కార దిశలో మన ప్రభుత్వం ముందు. आप लोगों को मालूम है, मैं अभी इरिगेशन, फूड और सिविल सप्लाईज का मंत्री हूं। जैसे ही मुझे पता हुआ कि इतने लोग यहां रहते हैं, जब रेवेन्यू मिनिस्टर पोंगुलेटी श्रीनिवास रेड्डी साहब मुझे फोन किए कि इतने हजार लोग, अस्सी हजार लोग इस एरिया में रहते हैं और इनको राशन के लिए बहुत दूर जाना पड़ रहा है, हम उसी दिन आपके ये कोल्लूर टू बेडरूम फ्लैट का इस कॉम्प्लेक्स के लिए दस राशन शॉप हमने मंजूर किया। दस में से पांच खुल गए। मैं आपको वादा करता हूं, इस महीने आखिर तक पूरे दस के दस राशन शॉप खुल जाएंगे। ये मेरी मिनिस्ट्री है, मैं मुझे करना है, मैं जरूर करूंगा। दूसरी चीज जो भरत तुम्हारा एक्स काउंसिल तुम्हारा लीडर मुझे बता रहा था कि।